ప్రత్యామ్నాయ పంటలపై రైతులు దృష్టి పెట్టాలి దేశవ్యాప్తంగా మంగళవారం సాయంత్రం పిఎం కిసాన్ పదిహేడవ కిస్తీ దేశ ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్ మాధ్యమంలో విడుదల చేశారు ఈ కార్యక్రమం సెంచురేని విశ్వవిద్యాలయంలోని ఆల్టీఆన్ భవనంలో నిర్వహించారు కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్ ప్రధాన్ మాట్లాడుతూ రైతుల అభివృద్ధి కోసం ప్రధానమంత్రి ఎప్పుడూ పాటుపడుతూ ఉంటారని అందుకోసమే పీఎం కిసాన్ ద్వారా రూ రెండు వేలు చొప్పున రైతుకు ఆర్థిక సహాయం అందజేశారని అన్నారు రైతులు ధాన్యం పంట తక్కువగా పండించి ప్రత్యుమ్మాయ పంటలపై దృష్టి పెడితే ఆర్థికంగా అభివృద్ధి చెందుతారని అన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి బలరాం సుబిధి జిల్లా పరిషత్ కార్యనిర్వహణ అధికారి గుణనీతి నాయక్ సబ్ కలెక్టర్ అనూప్ పండా అదనపు కలెక్టర్ రాజేందర్ మించ్ తదితరులు పాల్గొన్నారు आज शुभदिन ची मान चाषी भाई भानी कारण आज मान्य प्रधानमंत्री पीएम किसान योजना मध्यम सतरतम किस्ती चाषी भाई भर बैंक अकाउंट को ट्रांसफर कर राज्य सरकार का निर्देश अनुजाई जिला स्तर ब्लक स्तर फंक्शन रोजन कर आज आम जिला स्तर फंक्शन पी दुईश चाषी भाई भाई অনুরোধ করনুরোধ রক্ষা করে সে ফংশন কু কার্যক্রম কু আসলে এবং তার মধ্যে আমি পাঁচ জন চাষী ভাই ও ভৌণী কু এটি সম্বর্ধনা করে আজ তো কেবল সতেরোতম কিস্তি য্রান্সফর হয়েছি দুই হাজার টাকা প্রত্যেক চাষি ফ্যামিলি কৃষক ফ্যামিলি ট্রান্সফর করা হয়েছে এতদ্যতীত আমি আজ এই জেলা স্পেসিফিক কিছু জিনিস গাইড করা চেষ্টা করল এবং আগামী মাসে ভিতরে আমি চেষ্টা করবু চাষী চাষী ভাই ভে আওয়ারনেস ক্রিয়েট করা আমার যে সরকার স্কিম রয়েছে ক্রপ ডাইভরসিফিকেসন হলেট হো তা বহলভাবে প্রচার প্রসার করা এতদ্যতীত মৎস্য চাষ এবং